Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ముందు రోజు అయితే పార్ట్ 1 అయితే పెట్టాను కదండి, వెనక్కి రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నానని చెప్పేసి. ఇంకా ఆదివారం రోజు అయితే పైన వరకు స్లేడ్ వరకు మొత్తం ఉన్న సామాన్లన్నీ అయితే బూజు దులిపేసి అయితే యాజ్ టీజ్గా ఇంకా మొత్తం అయితే ఇంకా ఏమీ పాడవలేదనమాట. సో ఎలాగున్నవి అలాగా మళ్ళీ మెయిన్ గోతాలు అయితే మార్చేసామన్నమాట. ఎందుకంటే ఎలకలు మొత్తం గోతాలన్నీ చించి చించి వదిలేసాయి. కిందంతా చూసారా రూమ్లో ఎట్లాగైపోయాయో, మొత్తం గోతాలు అనేవి చించేసాయండి. ఇంకా పిల్లలు అయితే ఎలకలు తీసుకొని రావడం బాగా విపరీతమైన స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి అయితే ఇంకెలాగో లక్కీగా మా వారు ఇంకా ఆదివారం ఇంట్లో ఉంటారని చెప్పేసి అయితే ఇంకా ఈ రూమ్ క్లీనింగ్ చేద్దామని చెప్పేసి అయితే అన్నాను. ఇంకా పైన నాకు పైన వరకు అందదు కాబట్టి ఇంకా ఆయన ఉన్నప్పుడే చేసేయాలని చెప్పేసి ఆ పైన వరకు రూమ్ సెల్ఫ్ల వరకు క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకెక్కడికైతే వచ్చేసరికి ఇంకా మిగిలిన రోజు అనమాట. ఇంకా ఆఫ్ చేసి మిగిలిన ఆఫ్ చేయకపోతే మళ్ళీ ఏదోలాగా ఉంటుంది కదండి. అందులోకి వచ్చి ఇంకా మళ్ళీ ఇంకా రేపు తుఫాన్ అయితే అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మిగిలింది కూడా ఎట్లా కట్టా క్లీన్ చేసేద్దామని చెప్పేసి అయితే నేనైతే వచ్చానమాట. ఇంకెక్కడైతే చూడండి అసలు ఏంటో ఏం అర్థం కావట్లేదు. కుర్చీలు అనేవి తీసి అయితే బయట అయితే వేస్తున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ అనేది బయటకైతే రావట్లేదు అనమాట. అంటే ఎందుకంటే డోర్ కొద్దిగా చిన్నగా ఉండడం వల్ల అయితే అది రావట్లేదు. సో ఇంకా అది రావట్లేదని చెప్పేసి ఇంకా అక్కడే వదిలేసాను. ఇంక ఇటువైపు అయితే ఇంకా టేబుల్స్ బుక్స్ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇదివరకు అయితే ఆ రూమ్లో మా వారు ఆ ల్యాప్టాప్ వర్క్ అయితే చేసుకునేవారు. ఇంకా అది ఇప్పుడు చేయట్లేదు కాబట్టి ఇంకా అలాగే ఉంది. ఇంకా ల్యాప్టాప్ అయితే బీరువాలో ఉంది కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. ఇంక ఇదైతే ఈ అద్దం అనేది లోపలైతే ఉండేదండి డ్రెస్సింగ్ టేబుల్. నేనైతే ఇంకా అలాగ బయటకైతే లాగేస్తున్నాను అనమాట. మొత్తం ఒకసారి క్లీన్ చేసి పెడదామని చెప్పేసి. చాలా వెయిట్ అయితే ఉంది, లాగలేకపోతున్నాను. కానీ ఎట్టోకట్ట ట్రై చేసి అయితే కొద్దిగా బయట వరకు అయితే తీసుకొని వచ్చాను అనమాట. కొద్దిగా అద్దం అంతా క్లీన్ చేసి ఇంకా పెట్టేద్దాం. మా లోపల ఉంటే అసలు ఏం తెలియట్లేదు. తెలియకపోవడం అంటే మేము వచ్చి అసలు వాడింది ఏంటి ఉండదనమాట. ఇప్పుడంటే ముందుకు షిఫ్ట్ చేద్దామని అంటే పిల్లలు కొద్దిగా చిన్నపిల్లలు కదా, గబుక్కున మేమున్న టైం అయినా లేని టైం అయినా గబుక్కుని ఇంకా అద్దంలో ఏమైనా తీసేసుకుంటారో, మళ్ళీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది అనమాట డస్కులు తీయటం వేయటం అని చెప్పేసి. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి ఇంకేవైనా ఉంటే నోట్లో వేసేసుకుంటారని మెయిన్ వాళ్ళకి భయం చేత మేము ఇంకా ఈ అద్దం అనేది వెనక్కి ఉంచాల్సి వస్తుంది. లేదంటే ఎప్పుడో ముందుకైతే తీసుకొచ్చేసేదాన్ని. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా వెనకే ఉంచాను కదండి. ఇంకా అదైతే అట్లాగా కొద్దిగా ముందుకైతే జరిపేశాను. ఇంకెక్కడైతే ఈ గది వరకు అయితే మొత్తం బూజ అనేది కొట్టేసి ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఉన్నదంతా అయితే కొట్టేసి అయితే మొత్తం అయితే చిమ్మేసుకున్నానండి. అసలు చిమ్ముతుంటే ఒకటే గాలి అనమాట. బయట నుంచి గాలి వస్తానే ఉంది కానీ నేను చిమ్ముతానే ఉన్నాను. విపరీతమైన ధూళి. ముందు రోజు ఇంకా ఆఫ్ పార్టీ చేయడం వల్ల ఇట్లాగ అయ్యిందనమాట. పై సెల్ఫ్లో ఉన్న ధూళి, ఇంట్లో ఉన్న మొత్తం మొత్తం గోతాలదే అనమాట. ఇదంతా గోను సంచులు మొత్తం ఎలకలు కొరికేసినాయే. విపరీతమైన చెత్త అయితే వచ్చేసింది అనమాట. ఇంకెక్కడైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత ఒక్కసారి విండోస్ కూడా ఒకసారి ఏంటి తడిగుడ్డ అయితే పెట్టేశానమాట. ఎప్పుడో మళ్ళీ నేను వచ్చేది, డైలీ అయితే రానండి. ఎందుకంటే వెనక పక్క నాకేం పెద్దగా ఉండదన్నమాట అవసరము. ఎంతైనా ముందే ఉంటాను కాబట్టి ముందుకొస్తే వెనక్కి వెళ్ళలేము, వెనక్కి వస్తే ముందుకు రాలేమన్నమాట. అలాంటి పరిస్థితి. ఇంకా ముందర అన్నీ ఉంటాయి కాబట్టి వాడుకోవడానికి, ఇంక వెనక్కి వరకు ఓన్లీ సామాన్లు ఉంటాయని చెప్పేసి రామన్నమాట. ఇంక ఇదివరకైతే పెళ్ళైన కొత్తలో వెనక్కే ఉండేవాళ్ళమి. ఇంకా పాప పుట్టిన తర్వాత ఇంకా ముందుకి వెనక్కి అట్లాగా రొటేట్ చేయడం అయిపోయిందనమాట. ఇంకెక్కడైతే సామాన్లన్నీ బయట పెట్టేసిన తర్వాత అద్దమైతే కొద్దిగా బీరువా అయితే కొద్దిగా తడి క్లాత్ పెట్టి అయితే తుడుస్తున్నానండి. అంటే పైన నిన్నంతా బూజు అయితే దులిపాం కదా, సో ఇంకా దాని డస్ట్ అంతా ఏమైనా ఉంటుందని చెప్పేసి కొద్దిగా తడి క్లాత్ పెట్టి అయితే తుడిచేసాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా అద్దం కూడా అయితే తుడిచేసానండి. ఇంచుమించు ఒక 4-5 మంత్స్ అవుతుందనమాట ఇవి క్లీన్ చేసేసి. ఊరెళ్ళి వచ్చాను చూసండి మే నెలలో. ఇంకా అప్పుడే ఆ రూములోకి వచ్చి ఎక్కడొక్కడ సర్దేసి అయితే ఊరెళ్ళాను. ఇంక ఇప్పటికే నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత కూడా 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో ఒక్కసారి కూడా ఈ వెనక రూమ్కి అయితే రాలేదండి. ఇంకొకటి ఎందుకు ఇంత ధూళి ఎక్కువైపోయిందంటే ఈ మధ్య మేము ఇంక ఇటువైపు లెఫ్ట్ వైపు అనమాట ప్రహరీ గోడ అయితే కట్టాము, కొద్దిగా ఫ్లోరింగ్ పైన అయితే చేసాం కదా. అప్పుడంతా వెనకే సిమెంట్ అంతా కలిపి మొత్తం అయితే చేసేవారు, ఇసుక సిమెంట్ అంతా కలిపి. సో ఇంకా ఆ గలీజ్ ఒకటి ఎక్కువైపోయింది. ఇంకా అందులోకి వచ్చి విండోస్ కొద్దిగా ఓపెన్గా ఉండడం వల్ల ఎలకలు రావటం, పిల్లులు రావటం, వాళ్ళు కాస్త గలీజ్ చేయడం వల్ల ఈ రూమ్లు అనేవి విపరీతమైన స్మెల్ అయితే వచ్చేసేవి అనమాట. సో అందుకని చెప్పేసి మెయిన్ ఈ 2 కారణాల వల్ల అయితే ఈరోజైతే ముఖ్యంగా ఈ గది అయితే ఇట్లా క్లీన్ చేశానండి. ఇంకెక్కడైతే దీన్ని కూడా ఒకసారి అయితే తుడిచేస్తాను అనమాట. డైనింగ్ టేబుల్ అనేది, ఈ డైనింగ్ టేబుల్ కానీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టినానంటే అసలు మాకు నడవడానికి తోవ ఉండదు. ఒక ఆ బీరువా, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం కానీ తీసుకొని వచ్చాను అనుకోండి, ఇంకా ముందు పక్క నడవడానికి తోవ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మా బెడ్రూమ్లో ఒక బీరువా ఉంది, వాడిన ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, కూలర్ ఉంది, బెడ్ ఉంది. సో ఆ 4 వస్తువులకే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ముందు పక్క ఏరియాలో ఉంటే ఇంకా దివానా ఉంటుంది, ఇంకా అదే మాకు నడవలసిన దారి అనమాట. ఇంకా దేవుడి దగ్గర పెట్టామంటే డైనింగ్ టేబుల్ ఇంకా నాకు డైలీ చుమ్ముకోవడానికి, తడిగుడ్డ పెట్టుకోవడానికి ఇబ్బంది అయిపోతుందని. ఇంకా అది కాక పెద్దగా ఎవరు ఉండరు. అది కాక ఇప్పుడు పిల్లలు కూడా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆడుకోవడానికి ఫ్రీగా ప్లేస్ ఉండాలని చెప్పేసి అయితే నేను ఇంకా సామాన్లు ఏవి ముందుకైతే షిఫ్ట్ చేయదలుచుకోలేదండి. వాళ్ళు కొద్దిగా పెద్ద, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమో చూడాలి, వాళ్ళిద్దరు కొద్దిగా స్కూల్కి వెళ్ళే వయసు కాబట్టి ఇంకా అప్పటికన్నీ మనం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి వాటి జోలికి పోకుండా ఉంటారు. ఇంకా అప్పుడైతే అన్నీ అయితే ముందుకైతే తీసుకొని పెట్టేయచ్చని నేను ప్రజెంట్ అయితే ఇంకెలాగో రూమ్లో ఉన్నాయి కాబట్టి వెనక్కి కొద్దిగా సామాన్లు అనేది ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఇంకెక్కడైతే అద్దమైతే ఫస్ట్ అక్కడ పెట్టేశాను. ఫస్ట్ అక్కడే ఉండేది, కానీ మేము ఊరెళ్ళి వచ్చాక మళ్ళీ ఎవరైనా ఏదైనా అంటే గబుక్కున మేము ఉన్నా లేకపోయినా ఇంకా పాడైపోతాయి కదా, ఏదైనా తగిలినా కూడా ఇంకా అద్దం అనేది పాడైపోతుందని చెప్పేసి అయితే లోపలికైతే పెట్టేశారనమాట మా వారు. నేను ఇంకా మొత్తం ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత అయితే బీరువా పక్కనైతే పెట్టేశానండి.
ఇంకెక్కడైతే ఇక్కడ మాపు అయితే పెడుతున్నాను అనమాట. మాకు ఇంకా చుట్టాలు గట్రా ఎవరైనా వస్తే, అమ్మ వాళ్ళు కానీ ఇంకెవరైనా వస్తే ఇంకా మాకు వెనక్కి ఇంకా వాళ్ళు వచ్చి పడుకుంటారని చెప్పేసి అయితే అట్లాగా ఈ 3 రూములు అయితే అట్లా వదిలేసామన్నమాట. చుట్టాలు ఒకవేళ వస్తే పడుకోవడానికి అట్లాగా అనమాట. ఇంకా దానికి వచ్చి ఇంకా నా వస్తువులన్నీ ఇంకా వెనక్కే ఉన్నాయన్నమాట. ఏం వాడుకోవడానికి ఏంటి ఏమి ఉండవు. చాలా వరకు ఇంకా సామాన్లంతా ముందే ఉన్నాయి కాబట్టి మెయిన్ ఇంక ఈ వస్తువులు ఉండడం కోసం ఇంకా అప్పుడప్పుడైతే వస్తూ ఉన్నాము. లేదంటే ఇప్పుడు ఇవి చక్కగా రెంట్కి కూడా ఇచ్చేసేవాళ్ళమే. కాకపోతే ఇంక ఈ వస్తువులు తీసుకొచ్చి ముందుకు పెడితే ఇంకా ముందుకు మాకు స్పేస్ ఎక్కువ ఉండదని చెప్పేసి ఇంకా దీన్ని అయితే వెనక్కి పెడుతున్నాను. అందుకని చెప్పేసి ఇంకా పనిలో పనిగా అయితే ఈరోజు అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టానండి. మొత్తానికి చూసారా, మార్నింగ్ 11కి మొదలు పెడితే నాకు అయితే 2:30 అట్లాగా అయిపోయింది. ఓన్లీ మాప్ పెట్టి ఎక్కడక్కడ క్లీన్ చేసినందుకు ఈ టైం అయితే అయిపోయిందనమాట. క్లీన్ చేశాక చాలా హ్యాపీగా అనిపించింది. చాలా వరకు వేస్టేజ్ సామాన్లన్నీ బయట తీసేసాము, గోతాలన్నీ కలిపేసి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇది వరకు కూడా చాలామంది అయితే అడిగారనమాట ఉంటానని చెప్పేసి. కాకపోతే ఇంకా వాళ్ళకి సపరేట్గా బాత్రూమ్ అనేది మనము ఇచ్చేస్తే ఇంకా వాళ్ళతో మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ వాళ్ళకి సపరేట్గా బాత్రూమ్ కానీ కట్టేసిస్తే ఇంకెవరో ఒకరు ఉంటారు, మాకు కూడా ఇంకా వెనక పక్క పాడవ్వకుండా ఉంటుందని ఒక దీనిగా ఉంటుందన్నమాట. ఇంత పెద్ద ఇంట్లో నేను అన్నీ చేయాలంటే నాకు కూడా కుదరదు కదండి ఇద్దరు చిన్న పిల్లలతో. ఇంక ఇక్కడైతే డైనింగ్ టేబుల్ అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. దీన్ని పెళ్ళైన తర్వాత ఒక 2-3 టైమ్స్ అనుకుంటా వెనక్కి ముందుకి చేస్తానే ఉన్నాము. కానీ పిల్లలు పుట్టినప్పుడు వెనక్కి పెట్టడం, కొత్త పెళ్ళైన కొత్తలో ముందుకు పెట్టడం, ఈ సామాన్లు వెనక్కి ముందుకు షిఫ్ట్ చేయడమే సగం సరిపోయింది. ఇంకా మా బాబు పుట్టాక పూర్తిగా సామాన్ల విషయమే మర్చిపోయానండి నేను. ఇద్దరు పిల్లలతో నాకు సరిపోతుంది పని. ఇంక ఇప్పుడిప్పుడైనా ఇంకా ముందుకైనా తీసుకొచ్చి పెట్టేద్దాం, వాడేద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇది వుడ్ కదా, ఇంకా వాడకపోతే కూడా పాడైపోతుంది అనేసి అని మేమైతే అనుకుంటున్నాము. ఇంకా పిల్లలు కొద్దిగా పెద్దవాళ్ళు అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ లోపు, ఇంకేముంది ఇంకా 2 మంత్సే కదా ఉంది, ఈ ఇయర్ ఎలాగో అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ లోపు ఒకవేళ ఇంటి ముందు ఫ్లోరింగ్ అంతా అయిపోయి మొత్తం బాగా అయిపోతే అప్పుడు చూసుకొని ఎక్కడొక్కడ పెట్టేయాలని అయితే అనుకుంటున్నానండి. ఇంక ఇది వచ్చేసి టెలిఫోన్ అనమాట. అప్పట్లో అందరికీ తెలిసే ఉంటుంది కదండి కాయిన్ బాక్స్. ఇంకా ఇది వచ్చేసి అయితే బిల్లింగ్ బుక్ అండి మా వారిది. వాసవి ఎంటర్ప్రైజెస్ అయితే ఉంది కదండి, డి నీలకంఠేశ్వరం మా వారి పేరు అనమాట. ఇంక ఇదైతే మా వారి బిల్లింగ్ బుక్ అప్పుడు బిజినెస్ చేసేటప్పుడు అనమాట. ఎందుకు ఒకసారి చూడగానే అయితే కనిపించింది రూమ్లో. ఇంక ఇక్కడైతే రూమ్ అంతా మాపైతే పెట్టేశాను కదండి. ఇంకా బయట నుంచి వస్తువులు అయితే ఇంక లోపలికైతే పెట్టాలి. లోపల పెట్టిన వస్తువులు బయట, బయట పెట్టిన వస్తువులు లోపలికి ఇంకా షిఫ్ట్ చేయడమే సరిపోతుంది. ఇంక ఇందులో వేస్టేజ్ సామాన్లు అన్నీ అయితే బయట అయితే పడేసానండి. చాలా వరకు అయితే వాడినవి వాడనివి మా వారికి అయితే అసలు మనసు అనేదే ఒప్పదు. ఏది పడేద్దామన్నా కూడా ఉంచు రేపటికి పనికి వస్తుంది అంటారు. కానీ ఆ రేపటి రోజు మాత్రం ఆ టైంకి గుర్తుకు రాదు, కొత్త వస్తువు కొనుక్కునే సిచ్యువేషన్లో ఉంటామన్నమాట. అట్లా ఉంటుంది, ఏది పడేయాలనిపించదండి. ఇంకెక్కడైతే డైనింగ్ టేబుల్ అయితే చిమ్మేసి అయితే లోపలైతే పెట్టేశాను. ఇంకా మా వారైతే మధ్యాహ్నం భోజనంకి అయితే వచ్చారు కదా, కొన్ని పైన సెల్ఫ్లో పెట్టాల్సిన వస్తువులు అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి టెలిఫోన్ అండి. అసలు నాకు ఎందుకో అప్పటి రోజులు గుర్తొస్తూ ఉన్నాయి అది చూసినప్పుడల్లా. అందరమీ కాయిన్ బాక్స్ యూస్ చేసిన వాళ్ళమే. కాకపోతే ఇప్పుడు ఇంటింటికి ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, మనిషికి ఒకటి.
ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి పైన సెల్ఫ్లన్నీ మొత్తం ఒకసారి అయితే చూపిస్తున్నాను క్లీన్ చేసేసిన తర్వాత. ఇవంతా కూడా నా సారి సామాన్లు అండి. ఒక్క స్పూన్ కూడా అసలు యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో చాలా వస్తువులు ఉన్నాయి, ఏది పడేయడానికి మనసు ఒప్పట్లేదు అనమాట. అత్తయ్య వాళ్ళవి నావి అని చెప్పేసి. ఇంకెక్కడైతే వెనక రూమ్లో అయితే కొన్ని సామాన్లు అయితే ఉంటాయి అన్నమాట. బెడ్, బీరువా, డైనింగ్ టేబుల్, కొన్ని కావాల్సిన వస్తువులన్నీ వెనక్కే ఉంటాయి. ఇంకా వెనక్కి అయితే నేను రాను, ఎప్పుడో ఒకసారి వస్తాను కాబట్టి ఇలాగ నీట్గా చేసేసుకుంటే ఒక పని అయిపోద్ది. అంటే ఎవరైనా మా అన్నయ్య వాళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు వెనక్కి కొద్దిగా స్టే చేస్తారనమాట. అందుకని చెప్పేసి మొత్తానికైతే ఈ రోజుకైతే ఈ రూమ్ అనేది క్లీన్ చేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుంది. అదనమాట విషయం. Thanks for watching friends. Bye bye.